దోశలకి నేను మినపప్పు ఒక కప్పు పోస్తేను బియ్యం 2 కప్పులు పోసి నానబెట్టుకున్నాను. ఇదిగోండి బాగా నానియి. నేను నానబోసేటప్పుడు అయితే చూపించలేదు. ఇదిగోండి బాగా నాని ఈ జారులో వేసుకొని దోశ పిండి రెడీ చేసుకుందాం. అదిగో మొత్తం జారులో వేసి పెట్టుకున్నాను. పిండి వేసుకుందాం ఇంకా మూత పెట్టేసి వేసాను. తీసుకొని గిన్నెలో పోసుకుందాం. ఇదిగోండి రెడీ అయింది. ఇది తెల్లారులు నానబెట్టుకుందాం. పక్కన పెట్టేసుకుంటే పిండి తెల్లారికి బాగా పొంగుతుంది. బాగా పొంగితే దోశ మట్టుకి సూపర్గా వస్తుంది. ఇదిగోండి అట్టు పిండి అయితే రెడీ అయింది. ఇదిగోండి తెల్లారులు నానుతుంది, ఇబ్బంది లేదు. వేసి పెట్టుకున్నాం కదా దోశ పిండి. అదిగోండి దాంట్లోకి ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. కలుపుకుందాం శుభ్రంగా. గోధుమ పిండి వేస్తాను. అందరూ మైదా పిండి హోటల్లో ఇది ఇదేనండి లెక్క. ఇదిగోండి ఎంత 2 స్పూన్లు వేస్తాను గోధుమ పిండి, సరిపోతుంది. శుభ్రంగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం.
ప్రదక్షిణ తీసినప్పుడు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావో చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా
3 నెలల్లో అన్ని విభాగాలు 80%కి పైగా ప్రజల్లో సంతృప్తి స్థాయి సాధించాలన్నారు. జనవరి 15లోగా ఆన్లైన్లో దరఖాస్తులు పరిష్కరించాల్సిందేనని, లేకపోతే పదవి అధికారులు దీనికి బాధ్యత వహించాలన్నారు.
నేను చెప్పింది చేశా. నేను ఇన్కమ్ తక్కువ మేనేజ్ చేసుకుంటాను.
ఇదిగోండి దోశ చూడండి కలర్ వస్తుంది. దోశ పొంగుతుంది చూసారా. పిండి నైటే నానబెట్టుకున్నా కదా, బాగా పొంగిందండి పిండి మట్టుకి. ఏదైనా సరే దోశకు వచ్చే వరకే పిండి పొంగితేనే ఇడ్లీకైనా దోశకైనా పిండి మనకి పులుస్తేనే రుచి వస్తుందండి దోశకి. నిజంగా చాలా బాగుంటుంది.
ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. భారత్లో క్లౌడ్ వేదికల విస్తరణ కోసం గూగుల్ తమ స్టార్టప్ యాక్సిలరేటర్ ద్వారా భారత్లోనే మల్టీ సెంటర్లు ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం చెన్నైలో ఫాక్స్కాన్కు క్లౌడ్
ఊరకలా అంటే లేచి వస్తుందండి.
తెలిపారు. ఏపీ ప్రతిపాదనలపై సంస్థలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పిచాయ్ తెలిపారు.
ఇదండి
విభాగం ప్రెసిడెంట్
ఇంకా మిగతా దోశలు మొత్తం ఇంతే పోసుకుందాం. ఇదిగోండి
ఇంటెల్ ఏటీఎంపీ యూనిట్ ఏర్పాటు చేయాలని ఆ సంస్థ ప్రతినిధులను కోరిన లోకేష్, అమరావతిలో ఇంటెల్ ఏఐ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు అంశం పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్విడియా స్మార్ట్ ఫ్యాక్టరీ పైలట్ ప్రాజెక్టు ప్రారంభించాలని ఆ సంస్థ ప్రతినిధులను కోరారు.
ఆయిల్ వేసుకొని కలుసుకుందాం బాగా ఎర్రగా.
క్రితం స్టార్టప్గా ప్రస్థానం ప్రారంభించిన గూగుల్.
లైట్గా వేసుకోవాలి కారం. దోశలు రెడీ అయినాయండి. ఇదిగోండి, వడ్డించుకొని తినేద్దాము. పెట్టినానా? సాఫ్ట్గా వచ్చినాయా? బాగున్నాయి కదా కలర్.
Yes.
ఇంకా చట్నీ వేసుకో.
Thank you, thank you.
కింద కూడా అంటారు. తిని చూడు, టేస్ట్ చూడు. పలసగా వచ్చినాయి కదా బాగా. అదిగో. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి.